Happy birthday. నీకే పెడతాం, మాకు పెడతాం, ఇలాగే నీకు పెట్టాలి కానీ నువ్వు పుట్టినరోజు. ఏదో కోపంతో పెట్టినట్టుంది.
ఓకే.
మరి ఈ రోజున మా తెలుగుదేశం పార్టీ నాయకుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్, మాజీ కార్పొరేటర్, అలాగే అమ్మా నాన్న ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అయిన మారం అను గారి జన్మదిన సందర్భంగా మరి ఏదైతే పేదవాడి దగ్గర అందరి దగ్గర పంచుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ ఆశ్రమంలో మరి వృద్ధులందరికీ కూడా ఏదైతే భోజన సదుపాయాలు కల్పించి చేసుకోవటం చాలా గర్వంగా కారణం, అభినందనీయం కూడా.
సంస్థ స్థాపించడం గొప్ప కాదు, స్థాపించినప్పటికీ నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా నిర్విరామంగా మరి దాని మీద సేవలు చేస్తూ అనేక మంది సభ్యులను అందులో కలుపుకుంటూ కూడా నిరంతర సేవా కార్యక్రమాలు చేస్తున్న అను మరిన్ని పదవులు సాధించాలని, తప్పనిసరిగా 10 మందికి ఉపయోగపడాలని ఈ జన్మదిన సందర్భంగా నిండు నూరేళ్ళు ఆ దేవుడు భగవంతుడు ఆశీస్సులు అనుకుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
చాలా సంతోషం. ఈ రోజున గౌరవనీయులు సోదరుడు మారం అను గారి 43వ జన్మదినం సందర్భం పురస్కరించుకొని ఈ రోజున
అంతే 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 అంతే
మళ్ళీ
స్థానిక
అంతే అంతే.
మరి రైతు బజార్ వెనకాల ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో మరి ఆయన స్నేహితులు, ఆయన వారి యొక్క పిల్లలు కూడా మరి ఇక్కడ వృద్ధులకి ఈ వృద్ధులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి కూడా భోజన సదుపాయాలు, వాళ్ళ మధ్యలోనే ఈ పుట్టినరోజుల వేడుకలు జరుపుకోవటం. మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారిని, గౌరవ కార్పొరేటర్లని నన్ను కూడా ఆహ్వానించి మా అందరి సమక్షంలో ఆయన ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. మరి ఆయన గతంలో కార్పొరేషన్లో గౌరవ కార్పొరేటర్ గాను, అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులు కానివ్వండి, అట్లాగే మరి డబ్బులు లేనటువంటి పేద కుటుంబంలో పెళ్ళిళ్ళు అవుతుంటే ఆ పెళ్ళిళ్ళు కానివ్వండి, అలాగే వృద్ధులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ మరి పార్టీలోనే ఉంటూ మరి MLA గారికి చేదోడు వాదోడుగా అండదండలుగా ఉంటూ మరి వన్ టౌన్ మొత్తం ఆయన మరి MLA గారి సూచనలు సలహాల మేరకు క్లస్టర్ ఇన్ఛార్జిగా ఉండి మరి జరిగినటువంటి 2024 ఎన్నికల్లో వన్ టౌన్లో కీలకమైనటువంటి పాత్ర పోషించడమే కాకుండా ఆయనకి ఎంతోమంది మరి ప్రాణం ఇచ్చేటువంటి స్నేహితులు ఉన్నారు. చాలా సంతోషం. మరి ఆయన నిండు నూరేళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటూ ఎంతోమందికి మార్గదర్శకుడుగాను అట్లాగే సహాయపడే శక్తి ఆ భగవంతుడు ఆయనకి ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అను గారికి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
రోజు సందర్భంగా ఇక్కడికి అతిథిగా వచ్చిన మా ఫ్రెండ్లీ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారికి, అలాగే మా మిత్రులు మన ఎస్ఎంఆర్ బాబు గారు, ఆయనతో మాకు ఎప్పుడో చిరకాలం నుంచి రాజకీయ పరిచయాలు ఉన్నాయి. ఆయన కూడా ఇక్కడ రావటం, వీళ్ళిద్దరూ కూడా ఈ పుట్టినరోజును పునస్కరించుకుని నన్ను ఆశీర్వదించడం. ముఖ్యంగా ఏంటంటే MLA గారికి కానీ నాకు కానీ బాబు గారికి కానీ పుట్టినరోజులు ఆర్భాటంగా చేసుకోవచ్చు, ఎంత పరిధిలో చేసుకోవాలి అనేది ఒక ముఖ్యమైన ఆలోచన మాకు ఉంటుంది. నిజంగా మా పుట్టినరోజులు మాకు చేసుకోవడం అంటే అది మాకు సంతృప్తినిచ్చేది కాదు. కాబట్టి ఇక్కడ ఆశ్రమంలో వృద్ధులు ఉన్నారు, వాళ్ళందరి సమక్షంలో చేసుకుని వాళ్ళకి మేము ఈరోజు మంచి భోజనం అందించి వాళ్ళ ఆశీస్సులు కూడా తీసుకోవాలి. ఆ రకంగా అలాగే మరి వాళ్ళకు కూడా మరి ఈ ప్రపంచంలో ఇక్కడే ఉంటారు కాబట్టి మా ఆశ్రమానికి MLA గారు వచ్చారు, మేయర్ గారు వచ్చారు. మీ వీళ్ళందరినీ కూడా మీరు చూసినప్పుడు మీ సంతోషం, మీ కళ్ళల్లో ఆనందాన్ని నేను చూస్తూ ఉంటాను. మా గురించి వచ్చారు అంటే మీ గురించి రానా రాకపోయిన ఈ సందర్భంలో ఎప్పుడు వచ్చినా, ఎక్కడున్నా సరే, ఏ రోజు ఉన్నా, ఎక్కడున్నా, ఏ కార్యక్రమంలో సరే వృద్ధుల గురించి ఆలోచించే వ్యక్తి మన MLA గారు. ప్రతి క్షణం ప్రజల శ్రేయస్సు కోసం, ఎందుకు చెప్తున్నానంటే ఇది ముఖస్థుతిగా కాదు, ఉన్న వాస్తవాలే చెప్తున్నాను. ప్రతి క్షణం ఎంతో బిజీ షెడ్యూల్గా 6 గంటల కంటే 10 గంటలకి వర్క్ చేసే ఏకైక MLA గారు నేను గత 30 సంవత్సరాలు ఇప్పుడు చూస్తున్నా. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టు ముందు కానీ ఆ తర్వాత కూడా జరగదు. ఇలాంటి ఈయన సేవలు మన అందరం కూడా ఆయనకు కూడా పుట్టినరోజు నాదైనా సరే మీరు ఆయనకు కూడా మీ ఆశీర్వాదాలు ఆయన కూడా ఇవ్వాలి. మా పుట్టినరోజుకు ఒక పరమార్థం ఉండాలి, 10 మందికి మేము ఉపయోగపడాలి ఆయన చెప్తూ ఉంటారు. అలాగే మేము మా ప్రయాణం అలాగే కొనసాగుద్ది ఎప్పుడు కూడా. మరి ఇంకో ముఖ్యమైన విషయం అంటే నా స్నేహితులు, ట్రస్ట్ సభ్యులు కూడా, వీళ్ళు కూడా మార్గదర్శకులు మాకు. వాళ్ళు కూడా మేము కూడా ఏదో చేస్తామంటారు, చేస్తారు భవిష్యత్తులో. ఇలాంటి మీరు చేసినప్పుడు మీ పుట్టినరోజు కూడా ఈ రకంగా చేసుకోండి. వాళ్ళు కూడా ముందు వచ్చి మరి నాకు ఎన్నో బ్యానర్స్ అన్ని వాళ్ళే కట్టించారు. వద్దని నాకు వాళ్ళకి చిన్న డిస్కషన్ అయింది, వద్దు మనకి ఎందుకు ఆ డబ్బులు ఉంటే ఇంకో దానికి మీరు ఉపయోగించండి అంటే, లేదన్నా ఒక్కసారి మేము చేసుకుంటామని చెప్పి వాళ్ళు కూడా ఎందుకు సందర్భం చెప్తుంటే వాళ్ళ మనసులు కూడా మంచివి కాబట్టి 10 మంది మంచి వ్యక్తుల్ని సంపాదించుకోవడం ఈ కలికాలంలో చాలా సాధ్యపడే పని కాదు. మరి ఈరోజు మరి ఇంతమంది మిత్రుల్ని నేను సంపాదించుకోవడం, అలాగే ఇందాక MLA గారు చెప్పడం కూడా నాకు చాలా ఆనందదాయకం ఉంది. మరొక్కసారి ఈ మీ సమక్షంలో మీ వృద్ధాశ్రమంలో నేను పుట్టినరోజు చేసుకోవడం, దానికి MLA గారు, ఎస్ఎంఆర్ బాబు గారు, నా మిత్రులు, ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా, మా చిరంజీవి ఫ్యాన్స్ సభ్యులు కూడా వచ్చారు. వీళ్ళందరి సమక్షంలో మేము చేసుకోవడం అనేది నాకు చాలా ఆనందదాయకం ఉంది. మున్ముందు మీకు ఏ సమస్య వచ్చినా మరి నాకు తెలియపరచండి, MLA గారి దృష్టికి తీసుకెళ్తాను. మీ అందరికి అండగా ఉంటాము. మీరు అనాథులు అనేది ఎప్పుడు ఫీల్ అవ్వద్దు. మీకు ఉంటే ఒక కొడుకో కూతురో ఇద్దరో ముగ్గురు ఉంటారు, కానీ మేమందరం మీ కొడుకులమే, అది మాత్రం మర్చిపోకండి. జై హింద్.